రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల జీవితాల్లో ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలతో తూగాలని మేము ప్రతి తెలుగు ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Happy Bhogi, happy Bhogi to everyone.
Coffee rate coffee rating వస్తుంది. ఉండు ఉండు. కదిరి ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు ఉన్నటువంటి సింహకోట గొల్లమ్మ మండపం దగ్గర ఉన్నాము. సింహకోట గణనాథుని ప్రతి ఏటా కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తుంటారు. మరి అదే కాకుండా మన యొక్క సాంప్రదాయాలు, సంస్కృతిని పెంపొందే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి యువత అంతా కూడా చాలా ఉత్సాహంగా ప్రతి ఏటా మనకి ఏ పండుగలు జరిగినా, మరి ముఖ్యంగా సంక్రాంతి సంక్రాంతి పండగ అనేటువంటిది మనకి గుర్తుకొస్తూనే మకర రాశిలో ప్రవేశించేటువంటి సూర్యుడు మకర సంక్రాంతి అంటారు. మరి భోగి, ఈరోజు భోగి అంటే ఉదయము ప్రతి ఇంటి దగ్గర మనం చూస్తున్న కదిరి ప్రాంతంలో మొత్తం రాష్ట్రం అంతా కూడా తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉన్నారో అక్కడంతా కూడా భోగి మంటలతో ఏదైతే మనలో ఉన్నటువంటి కల్ముషం, ఏదైతే మనలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రుగ్మతలు, ఈర్ష్య, ద్వేషం, అసూయ, జలసి అన్నీ కూడా ఈ యొక్క భోగి మంటల్లో కాలిపోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క భోగి మంటలు వేస్తారు. అదే కాకుండా కొత్త పంట చేతికొస్తే ఆ యొక్క వ్యవసాయ భూమిలో ఉన్నటువంటి చెత్త చెదారమంతా కూడా తీసుకొచ్చి భోగి మంటలు వేస్తారు. ఇది ఒక సంస్కృతి సాంప్రదాయం సనాతన ధర్మంలో. దాంట్లో భాగంగా ఈరోజు భోగి సందర్భంగా మరి ఇక్కడ శ్రీ సింహకోట గణనాథుడి ఒక మండపం దగ్గర గొల్లమ్మ మండపం అంటారు. మరి ఇక్కడ ఈ మండపం దగ్గర ప్రతి ఏటా కూడా మన ప్రేక్షకులందరూ కూడా చూపిస్తుంటాం. ఇక్కడ చాలా కూడా సాంప్రదాయబద్ధంగా మొత్తం అంతా కూడా పెద్దలు పిల్లలు అంతా కూడా సమ భాగంలో ఇక్కడ అన్ని పండుగలు చేసుకునేటువంటి సెలబ్రేషన్ చేసేటువంటి ఆనవాయితీ ఉంది. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి శ్రీ సింహకోట గణనాథుడి యొక్క టీము ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా సభ్యులతో మాట్లాడదాము. నమస్కారం, మీ పేరు?
మీ పేరు?
నా పేరు అరవింద్.
అరవింద్. మరి ఎన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు? మీ పెద్దలు ఎలా కొనసాగిస్తున్నారు? మరి భవిష్యత్తు తరాలకి ఇట్లా పిల్లలకి ఏమని చేయాలని?
సుమారుగా యాభై సంవత్సరాల పైన పైన నుండే మాకు ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను మా పెద్దలు మాకు అలవర్చడం జరిగింది. వాళ్ళ యొక్క వారి యొక్క ఈ యొక్క సంస్కృతిని మేము కూడా ముందుకు తీసుకొని పోతున్నాము.
మరి అంటే ఇప్పుడు గణనాథునితో పాటు మీరు ఏ పండుగలు ఇక్కడ ఇక్కడ అంతా కూడా సెలబ్రేషన్ చేస్తారు?
శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆస్థానమైనటువంటి గొల్లమ్మ మండపం అంటే సింహకోట వినాయక ఉత్సవ సమితి తరపున మేము ప్రతి ఒక్క పండుగను కూడా ఇక్కడ ఘనంగా నిర్వహిస్తాము. కేవలము పండుగలు సంస్కృతి సాంప్రదాయాలే కాకోకుండా దేశానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని మేము ఇక్కడ తెలియజేస్తామండి మా యొక్క వినాయక ఉత్సవ సమితి ద్వారా.
అంటే ఏ విధంగా తెలియజేస్తారంటే అది ఏ విధంగా భావప్రపంచాన్ని తెలియజేస్తారు?
ఆ పండగ ఆ పండుగకు సంబంధించినటువంటి ప్రాముఖ్యత, ఆ పండుగకు సంబంధించిన వెనుకలు ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను ఉట్టిపడేలాగా మేమంతా కూడా కలిసి ఒక టీం లాగా సింహకోట వినాయక ఉత్సవ సమితి తరపున మేమంతా కూడా అత్యద్భుతంగా చేయడం జరుగుతుంది.
మరి భోగి పండగ కదా ఈరోజు, భోగి పండగకి సందర్భంగా మీరు ప్రతి ఏటా కూడా ఇలా చేస్తున్నారు. దీ దీన్ని అంటే ఏ విధంగా దీన్ని ప్రజలకి మీరు అందిస్తున్నారు ఇక్కడ ఈ సాంప్రదాయం?
మనకి రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి ముఖ్య పండుగ అయినటువంటి సంక్రాంతి సంక్రాంతి అనేది ముఖ్య పండుగ. ఆ పండుగలో వచ్చేటువంటి మొదటి రోజు భోగి. భోగి అనగా ఏమంటే మనలో ఉన్నటువంటి చెడుని, మన ఇళ్లలో ఉన్నటువంటి చెడుని తీసుకొని వచ్చి మనము ఒక భోగి మంట రూపంలో పెట్టి మనము దాన్ని దహించి వేస్తాం. అంటే అక్కడికి చెడు అనేది వెళ్ళిపోతుందని చెప్పి మనము చిహ్నంగా భావిస్తాం భోగి పండుగ. తర్వాత సంక్రాంతి వస్తుంది. సంక్రాంతికి ముగ్గులు పోటీలు నిర్వహించడము, కనుమ రోజు వచ్చేసి పిల్లలకి ఉట్టి కార్యక్రమాలు, పాల పొంగుల కార్యక్రమాలు అనేది చేయడం జరుగుతుంది ఇందులో భాగంగా.
ఓకే, దూరం నుండి రంగా
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
జై బలో సింహగూడ గణేష్ మహారాజ్ కి జై.
ఓ మంచి వీడియో మళ్ళా కట్ చేసి వీళ్ళు ఏంటంటే
ఆండోనే ఉంది, దాన్ని ఏం మాట్లాడద్దు, ఆండోనే ఉంది.
ఏదా?
ఇట్లా ఇట్లా చేతిలో.
జై బోలో సింహకోట గణేష్ మహారాజ్ కి జై. శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. ముందుగా కదిరి ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు జరుపుకుంటూ సింహకోట గణనాథ ఉత్సవ సమితి మేమందరం ప్రతి సంవత్సరం ఇలాగే మంచిగా ఇక్కడ భోగి పండుగ మరియు పాలు పొంగలు ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని చేస్తుంటాం. కదిరి ప్రజలందరూ కనుమ రోజు ఇక్కడ ఎంతో ఘనంగా పండుగ జరగడం జరుగుతుంది. అందరూ హాజరయ్యి మీ యొక్క ఇక్కడ మీ సేవలను అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. బాగుంటుంది, అందరూ రండి కదిరి ప్రజలందరూ.
అందరికీ నమస్కారం అండి. కదిరి ప్రజలందరికీ కూడా భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మరి ఇప్పుడు మనము సంక్రాంతి, అందులో ఈరోజు భోగి పండగ పురస్కరించుకొని మరి ఇక్కడ పూల సందడి, అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పూలతో అలంకరించుకుంటూ మరి ఇంటి ముందర వేసేటువంటి గొబ్బెమ్మలు కావచ్చు, ముగ్గులు కావచ్చు, వివిధ అలంకరణతో వివిధ పుష్పాలతో మరి అలంకరించుకుంటూ మన సంస్కృతి సాంప్రదాయాన్ని పెంపొందే విధంగా మరి గత కొన్ని సంవత్సరాల నుండి కూడా, కొన్ని వందల సంవత్సరాల నుండి ఏదైతే ఆనవాయితీగా వస్తున్నటువంటిది ఈ పండక్కి మరి ఇక్కడ మనం ఒకసారి చూస్తున్నాం పూలంగల దగ్గర మరి పూల వ్యాపారం అనేటువంటిది కూడా మనకి ముఖ్యంగా మన పండగల్లో పూలతో ప్రాముఖ్యత, పూలతో ఎక్కువ కూడా ఇనుమడించబడి ఉంటుంది మన పండగలన్నీ కూడా. దాంట్లో భాగంగా మరి మన కదిరి కాలేజీ సర్కిల్, మరి near N T R Vemareddy circle, college circle అంటారు. మరి ఇక్కడ ఈ సర్కిల్లో ముఖ్యంగా పూల వ్యాపారస్తులు రైతులచే మరి పూలన్నీ కూడా కొనుగోలు మరి అమ్మకం అనేటువంటివి జరుగుతుంటాయి. మరి దాంట్లో భాగంగా ఇక్కడ మనం చూస్తున్నాము పూల మన పండగలకి ప్రాముఖ్యత పూలతో. మరి ఈ ముఖ్యంగా ఈ సంక్రాంతి, భోగి సంక్రాంతి, కనుమ సందర్భంగా ఈ పూలతోనే ప్రత్యేకంగా ఈ పూలతోనే కూడా మరి అనుసంధానం ఉంటారు ప్రజలకి. మరి దానిలో భాగంగా ఇక్కడంతా కూడా రైతులు వచ్చే మరి తీసుకొని హోల్సేల్ ధరలో మరి రీటైల్ వ్యాపారస్తులకి కొనుగోలు అమ్మకం అనేటువంటి జరుగుతుంటుంది. మరి ఇక్కడంతా కూడా మన జిల్లా నలుమూల నుండి, రాష్ట్ర నలుమూల నుండి వివిధ రకాలైనటువంటి పూలు అన్ని కూడా వస్తుంటాయి రైతుల దగ్గర. రైతులు డైరెక్ట్ తీసుకొని వచ్చి ఉదయం నాలుగు గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ మార్కెట్ మరి పది గంటలకు పదకొండు గంటలకు అంతా ముగుస్తారు. మరి తర్వాత కూడా ఇక్కడ రీటైల్ కూడా జరుగుతుంటాయి, హోల్సేల్ కూడా జరుగుతుంటాయి. దాంట్లో భాగంగా మనం ఇక్కడ చూస్తున్నాము పూలు అనేటువంటివి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మన పండగల్లో. మనకి ముఖ్యంగా ఈ యొక్క పండగలకు సంబంధించినటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ సందర్భంగా వివిధ రకాలైనటువంటి పూలన్నీ కూడా మరి ఇక్కడ హోల్సేల్ రీటైల్ ధరలో రైతుల దగ్గర తీసుకొని మరి రైతుల నుండి మరి రీటైల్ అంటే మనకందరూ కూడా కదిరి ప్రాంతంలో ఉండి ప్రతి ఒక్కరు కూడా అమ్మేటువంటి వ్యాపారస్తులు మరి ఇక్కడ చూస్తున్నాము. ఉదయము చాలా నిన్న మొన్న కూడా మూడు రోజుల నుండి కూడా ఈ పూలు డిమాండ్ చాలా ఉంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు కనుమ సందర్భంగా మరి రేపు మకర సంక్రాంతి, ముఖ్యంగా మకర సంక్రాంతి మరి అలాగే ఆ కనుమ భోగి సందర్భంగా ఇక్కడంతా కూడా ఈరోజు భోగి పండుగ సందర్భంగా మొత్తం రీటైల్ హోల్సేల్ వ్యాపారస్తులు, కొనుగోలుదారులు మరి మండీలో ఇక్కడంతా కూడా.